శౌర్యని కాపాడుకోవడం కోసం కార్తీక్ చేయని ప్రయత్నం అంటూ ఉండదు. కానీ ఎక్కడ ఒక్క రూపాయి కూడా పుట్టదు. కాశీ ఇచ్చిన 5 లక్షలతో హాస్పిటల్లో అయితే జాయిన్ చేశారు. కానీ మిగిలిన ప్రాసెస్ అంటే ఆపరేషన్ చేయించడానికి మిగిలిన ట్రీట్మెంట్కి అయితే డబ్బులు సమకూరు. దేవుడికి మొక్కుకుంటూ ఉంటాడు, ఏదో ఒక రూపంలో ఏదో ఒక అవకాశాన్ని నాకు ఇవ్వు, నా కూతుర్ని బ్రతికించుకోవడం కోసం అంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అయితే శౌర్య తనకు తెలిసి తెలియని మాటలు అనమాట. ఈ ఎగ్జామ్లో ఫెయిల్ అయితే నేను ఫెయిల్ అయిపోతాను కదా నాన్న, అందుకే పాస్ అవ్వాలని దేవుడికి మొక్కుకుంటున్నాను అన్నట్టు తను మాట్లాడుతూ ఉంటే కార్తీక్ కన్నీళ్ళు పడిపోతాయి. ఇక చేసేది ఏమీ లేక కాంచన గత్యంతరం లేక పుట్టింటికి వెళ్ళి డబ్బులు అడుక్కుంటుంది, చేతులు చాచి అడుక్కుంటుంది. శౌర్య పరిస్థితి చెప్తుంది. ఫస్ట్ ఏమో శివనారాయణ కూడా చంటిదానికి బాగలేదా అని మనసు కరిగినా కూడా ఈ జ్యోత్స్న ఉంది, ఇది ఒక పెద్ద సైకో మొహంది, కావాలని నాటకం ఆడుతున్నారు, ఇదంతా దీప ఆడిచ్చిన నాటకమే, డబ్బుల కోసం ఇలా నాటకం ఆడుతున్నారు అన్నట్టు చెప్తుందనమాట. కనీసం కూతురు చెప్పే మాటలు కూడా వినలేడనమాట శివనారాయణ. ఈ జ్యోత్స్న గురించే, జ్యోత్స్న చెప్పిన మాటలే వింటాడు. పారిజాతం కూడా డబ్బులు ఇవ్వనివ్వకుండా చేసేస్తుంది. నానా నా మనవరాల్ని బ్రతికించు నానా అని చేతులు జోడించి మరీ చాలా దీనంగా అడుక్కుంటుంది. అడుక్కుంటున్నాను నాన్న, బతిమలాడుకుంటున్నాను నాన్న అని అంటున్నా కూడా ఈ జ్యోత్స్న కానీ ఆ శివనారాయణ కానీ అస్సలు పట్టించుకోరనమాట. అయితే కోపం వస్తుంది దశరథకి, చేతుతాడు జ్యోత్స్న మీదకి. మాటల్లో ఉన్నప్పుడే దండిచ్చుంటే ఇంత దూరం వచ్చుండేది కాదు, చేతుల వరకు వచ్చేంత వరకు అన్నట్టు. ఇది వాళ్ళు ఎంతకీ కనికరించరనమాట. వీళ్ళు చేసేదంతా నాటకము, వీళ్ళు చెప్పేదంతా నాటకము, దీప ఇదంతా చేయిస్తుంది అన్నట్టు అనుకుంటారు. చంటి బిడ్డను అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తున్నారు అన్నట్టుగా. శివనారాయణ మాటలు చూస్తుంటే కార్తిక్ ఒక మాట అంటాడు, అసలు మీ కడుపున మా అమ్మ ఎలా పుట్టింది, మీరు ఇంత కర్కశంగా మాట్లాడుతూ ఉన్నారు, కొంచెం కూడా చిన్న పిల్ల అని కూడా ఆలోచించకుండా డబ్బుల కోసం ఇంత నాటకం ఆడుతున్నారు అంటున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అంటూ కార్తిక్ బాగా గడ్డి పెడతాడు.
కానీ ఎవరు ధైర్యం చేసి ముందుకి రారనమాట డబ్బులు ఇవ్వడానికి. కానీ సుమిత్ర కానీ రాదు, అలాగే దశరథ్ కూడా రారు. ఎంతసేపు సర్ది చెప్పడానికే చూస్తుంటారే తప్ప మేము ఉన్నాం పదండి అన్నట్టు మాట్లాడలేరు. కాంచన అంతలా బతిమలాడుకుంటున్న ఆ టైంలోనే కార్తీక్ వస్తాడు. అంటే శివనారాయణ చాలా చాలా మాటలు మాట్లాడుతూ ఉంటే వినలేకపోతే చెవులు మూసుకోండి అన్నట్టు వచ్చి కార్తీక్ ఒక పెద్ద ట్విస్ట్ ఇస్తాడనమాట శివనారాయణకి.
అయితే ధైర్యం చేసి సుమిత్ర కానీ దశరథ్ కానీ ముందుకొచ్చి పాప ఆపరేషన్కి మనీ సమకూర్చగలిగితే కథ బాగుంటుందేమో. శౌర్యను అయితే ఆ పరిస్థితిలో చూడలేకపోతున్నాం. ఇదంతా యాక్టింగ్ అయినా కూడా ఒక చంటి బిడ్డకి అంటే చిన్న పిల్లకి అలా జరుగుతోంది ఆపరేషన్ అవి అంటే ఎవరికైనా గుండె తరుక్కుపోతుంది కదా పిల్లల విషయంలో.